మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ శుభస్వాగతం. ఆధునిక వచన కవిత నిర్మాణ కళ ఈ సిరీస్లో మనం ఇప్పుడు ఐదో సంచికలోకి వస్తున్నాం. ఇవాళ నేను ఒక అపూర్వమైన ఒక గొప్ప కవిని గురించి మీకు పరిచయం చేస్తాను. ఆయన రాసిన వచన కవితల్లో ఉన్నటువంటి నిర్మాణ కళను గురించి చెప్తాను. నాకు చాలా బాగా నచ్చిన కవులలో ఈయన ఒకరు. వీరి పేరు దర్భశయనం శ్రీనివాసాచార్య. ఈయన గారు నాకు ఇప్పటికి కూడా ప్రత్యక్షంగా పరిచయం లేరు, కవిత్వం ద్వారానే పరిచయం. దాదాపు ఒక పాతికేళ్ల పైనగా దర్భశయనం వారి కవితలు చదువుకుంటూ వస్తున్నాను. ఎక్కడో ఒక సందర్భంలో ఒక సమావేశంలో కలిశాం, మెచ్చుకున్నాను. ఒక మూడు నాలుగు సార్లు ఆయన కవితలు వివిధలో చూసినప్పుడు ఆయనకు ఫోన్ చేసి చాలా బాగుందండి, మంచి నిర్మాణం చూపించారని చెప్పి ఆయన్ని మెచ్చుకున్నాను. ఒక కవిత మీద అయితే ఆయన ఒక కవిత రాస్తే దాని మీద నేను దాదాపు ఒక ప్రత్యేకమైన వ్యాసమే రాచ రాశాను. ఫేస్బుక్లో వచ్చింది, మిగతా చోట్ల కూడా దాన్ని ప్రచురించాను. ఈ రోజున ఆ కవిని గురించి, ఆయన ముఖ్యంగా ఒక మూడు కవితల్లో ఉన్న నిర్మాణ రీతుల గురించి మనం మాట్లాడుకుందాము. అయితే లోపలికి పోయే ముందు ఒక చిన్న సూచన. నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే ఎక్కువ మంది చూస్తున్నారు. మీరందరూ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దానివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాదు, ఎక్కువ మంది దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం దొరుకుతుంది. ఇంకా విషయంలోకి వస్తున్నాను. దర్భశయనం శ్రీనివాసాచార్య గారి గురించి వ్యక్తిగతమైన విషయాలు కొన్ని మాట్లాడుకుందాం. క్లుప్తంగా మాట్లాడుకొని ఇంకా విషయంలోకి వెళ్ళిపోవచ్చు. దర్భశయనం శ్రీనివాసాచార్య గారు వరంగల్ జిల్లాకు చెందినటువంటి వాళ్ళు. ఆయన పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులోనే తొలి కవితా సంపుటి జీవన వీచికలు అనేది వచ్చింది. అప్పటి నుంచి నిన్న మొన్నటి దాకా సుమారు ఒక పదిహేను కవితా సంపుటాలు ఆయన తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈయన పుట్టారు. ఈయనకి ఫ్రీ వెర్స్ ఫ్రంట్ అవార్డు ఒకటి, తెలుగు విశ్వవిద్యాలయం అవార్డు, ఈ ప్రముఖమైన కాక ఇంకా దాదాపు ఇంకొక ఎనిమిది అవార్డులు వచ్చాయి. వీరి ప్రత్యేకత ఏంటంటే ఈయన సాహిత్య ప్రపంచం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. విశ్వవిద్యాలయాల చట్టం నుంచి ఎంఏ తెలుగు, పిహెచ్డీలు వగైరా వగైరా ఈ చట్టం నుంచి ఆయన వచ్చిన కవి కాదు ఈయన. ఈయన బేసిక్గా వ్యవసాయ శాస్త్రజ్ఞుడు. ఎంఎస్సి అగ్రికల్చరల్లో ఆయన డిగ్రీ చేశారు. ఆ తర్వాత దీంట్లో ఇంకా ఫర్దర్ పరిశోధనలు చేసి ఒక వ్యవసాయ ఆర్థిక శాస్త్రజ్ఞుడు అయ్యారు.
పోనీ వ్యవసాయ ఆర్థిక శాస్త్రజ్ఞుడు అయినా కూడా ఆ రంగంలో ఉద్యోగం చేశారంటే కాదు. ఆంధ్ర బ్యాంక్లో జోనల్ కా కార్యాలయాల్లో ఆయన పెద్ద పదవులు నిర్వహించారు. ఒక వ్యవసాయ సంస్థలో కూడా పనిచేసినట్లుగా ఉన్నది. ఈయన గ్రామీణ నేపథ్యం నుంచి, వ్యవసాయ నేపథ్యం నుంచి వచ్చారు. అందుకే ఆయన కవితా సంపుటాలన్నీ కూడా ఒకసారి మనం చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. ఒకసారి నేను ఆయన కవితా సంపుటాలు ఆ పేర్లు ఎట్లా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. ఇక్కడే మీరు ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఈ సంపుటాలు పత్రహరితం, పొలం గొంతుక, నేల గంధం, నాగటి చాళ్ళు, వేళ్ళు మాట్లాడే వేళ, మట్టి మట్టి, జొన్న చేను ముందు, ధాన్యం గింజలు, నేల గంధం, నాగటి చాళ్ళు. ఇవి ఈయన కవితా సంపుటాలు. అన్నీ వ్యవసాయానికి సంబంధించినవి, పత్రహరితానికి సంబంధించినవి, ప్రకృతికి సంబంధించినవి, గ్రామీణ జీవితానికి సంబంధించినవి అన్నీ ఇవే ఉన్నాయి. ఈయన ఒక ఆకుపచ్చ కవి అని చెప్పి చెప్పచ్చు. దర్భశయనం వారు అతి సున్నితమైన లోతైన భావుకుడు. ఈయన ప్రతి కవితని కూడా నేను చాలా దాదాపు కొన్ని ఈ సంపుటుల్లో ఉన్న ఈ చాలా వాటిని నేను ప్రత్యక్షంగా పత్రికల్లో వచ్చినప్పుడు చదివాను. సున్నితమైనటువంటి భావకుడు అయ్యి ఉండి పంటల గురించి, వ్యవసాయం గురించి, రైతుల కష్టాల గురించి, పల్లె ప్రకృతి గురించి, వీటన్నిటిని గురించి చాలా లోతైన అవగాహనతోటి రాస్తాడు. ఇవన్నీ ఇలా ఉంచితే దానికి అనుకూలమైనటువంటి భాష ఆయన ఎన్నుకుంటాడు. అంతేకాకుండా కవితని ప్రతి కవితని తీర్చిదిద్దేటప్పుడు చాలా శ్రద్ధ పెడతాడు. భవ్య కవితావేశుండనై అని చెప్పి వచ్చింది వచ్చినట్టు రాసి ఎట్లా వదిలిపెట్టే కవి కాదీన. సాధారణంగా నేను ఎన్నుకున్న కవులందరూ కూడా ఇలాంటి కవులనే నేను చూశాను. ఎన్ని ఎన్ని పాదాలు ఉంటున్నాయి, ఈ పాదాల్లో ఎక్కడెక్కడ నేను ఒక భావాంగాన్ని ఆపాను, పై భావాంగానికి కింది దానికి కింది దానికి సమన్వయం ఎలా ఉంది, ఒక ఈ పాదాలన్నింటి మధ్యలో ఒక కోహరెన్స్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటాడు. ఒక్కొక్కసారి ఇంత శ్రద్ధతో చూపించినవి పాదాల విభజనలో కానీ వీటన్నిటిలో కూడా ఎక్కడ కలగపులకం చేయరు. బారుగా కలగపులకం చే చేసుకుంటూ వెళ్ళిపోయి ఒక స్ట్రీమ్లో వెళ్ళిపోయటం అట్లా చేయడు. అట్లంటే ప్రతిదీ ఇలాగే ఉండాలని నా అభిప్రాయం కాదు. నేను కొంతమంది కవులు చూశాను. నేను మీకు ఎక్కడా ఒక విభజన చేసినట్టు కనపడదు. మొదటి పాదం దగ్గర నుంచి చివరి పాదం వరకు ఒక ముప్పై నలభై పాదాలు ఉన్నప్పుడు కూడా ఒక స్ట్రీమ్, ఒక అనాఘాతంగా ఒక ఒక దారము ఒక దారం ఒక పూలదండలో దారం ఎలా బారుగా కదలకుండా ఒకే తీరులో ఎలా వస్తుందో అలా కవితలు వచ్చిన రాసిన కవితలు కూడా ఉన్నాయి. కానీ దాంట్లో కూడా ఒక ప్రకృష్టమైనటువంటి నిర్మాణం ఉంటుంది. అంటే ఒక భావధార చెడకుండా ఒకే భావధారని ఒకే ఒక దానికి అనుకూలమైనటువంటి భాషలో చెక్కినట్లుగా చేసినటువంటి కవితలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఎక్కడ విభజన చేయటం కానీ దీంట్లో కానీ చేయరు. అంటే భావాంగం ఇక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పడం, ఒకటే భావాంగం ఒక ఒక శృతిలో ఏకశృతిలో వచ్చిన రాగంలాగా వస్తుంటాయి కొన్ని. అవి కూడా నేను కొన్ని తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. ఇలా రాస్తాడు ఆయన. దర్భశయనం శ్రీనివాసాచార్య రాసే కవితా పద్ధతి ఇలా ఇలా ఉంటుంది. ఒక ప్రకృతితో పరవశం చేసి ఈ పరవశంలో ఒక ఆవేశంలో అట్లా ఒక నిర్మాణం లేని పద్ధతుల్లో కానీ ఒక హఫాజర్డ్గా ఉండటం కానీ ఇలా ఉండదు. ఇది ఆయన శైలి. ఒక ప్రత్యేక ఒక కవిత చూడగానే ఇది ఓహో ఇది దర్భశయనం ఇలా రాసి ఉంటాడు కదా అనుకునే స్థాయిలో ఈయన శైలి ఉంటుంది మనకి. ఇది మనం గమనించవచ్చు. అయితే ఇందులో ఈ కవిత్వంలో ఈ ఎపిసోడ్లో నేను చెప్పేటటువంటి ఒక మూడు నాలుగు ఒక మూడు కవితల గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అవి మీరు ఇక్కడ తెర మీద కూడా దాని నిర్మాణం ఎలా ఉంటుందో మనం చూడొచ్చు. దీంట్లో మొట్టమొదటిసారి మోకరిల్లితే అనేటటువంటి కవితను గురించి చెప్తాను. బహుశా ఇది రెండు మూడు సంవత్సరాల క్రితం అనుకుంటా వచ్చింది. ఇది మోకరిల్లి అనేటువంటి కవిత ఆంధ్రజ్యోతి వివిధలో వచ్చింది. నేను సాధారణంగా పత్రికలన్నింటిలో కూడా సోమవారం నాడు వచ్చేటటువంటి పేజీలన్నింటినీ నేను చాలా తప్పనిసరిగా చదువుతాను. వెయ్యి కళ్ళతో ఒక మంచి కవిత్వం ఎక్కడ వస్తుందని చూస్తుంటాను అనమాట. ఈ మోకరిల్లితే అనే కవిత వివిధలో వచ్చిన రోజున ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేసి అప్పటికి ఇంకా మాకేం గట్టి పరిచయం లేదు. అంతకుముందు కూడా ఒకటి రెండు సార్లు పరిచయం ఫోన్ చేసి ఉంటాను. ఫోన్ చేసి చాలా గొప్పగా ఉందండి, చాలా బాగుంది, ఇలా శ్రద్ధతో కవిత్వం నిర్మించే కవితలు అంటే నాకు చాలా ఇష్టం, అందులో వస్తువు కూడా అంత బాగుంది, ఒక ఒక తాత్వికత ఉంది, ఆ తాత్వికతని చెప్పే పద్ధతి ఒకటి ఉంది అని చెప్పి చెప్పాను. ఆ కవిత మీరు తెర మీద చూస్తూ ఉండొచ్చు, కానీ నేను చదువుతాను. చదివిన తర్వాత దీంట్లో ఉన్న నిర్మాణ విశేషాలు ఏంటని నేను ఒకటి మాట్లాడుకున్నాను. నా తపనంతా ఏంటంటే, పెద్ద కవులు ఉన్నారు, చాలా సీనియర్ కవులు ఉన్నారు, డెబ్బై ఎనభై ఏళ్ళ వయసులో ఉన్నవాళ్ళు, వాళ్ళు రాస్తూనే ఉన్నారు ఉన్నారు. చాలా మంచి కవిత్వం, చాలా గొప్ప కవిత్వం తెలుగులో వస్తూ ఉన్నది. ఏ భాషలో వచ్చే కవిత్వం కన్నా తక్కువ కవిత్వం తెలుగులో ఏం లేదు, చాలా మంచి కవిత్వం వస్తుంది. అయితే కొన్ని తేడాలు ఉన్నాయి. అయితే మనం వచ్చే తరం మీద ఎక్కువ ఆశ పెట్టుకోవటం మంచిది. కొత్త తరం వస్తూ ఉన్నది. కొత్త తరంలో కొంతమంది చాలా అనుభవం ఉన్నట్లుగా చాలా చక్కటి నిర్మాణాలతో రాస్తున్నారు, అఫాజర్డ్గా కాకుండా ఒక చిక్కిన పద్ధతిలో దానికి ఒక మంచి రూపం ఇచ్చే శ్రద్ధతో చేస్తున్నారు.
వాళ్ళ వైపు దృష్టి ఎక్కువ పెట్టి వచ్చిన కవితల్లో గొప్ప నిర్మాణాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉంటే బాగుంటుంది అన్నది చర్చ నాకు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంటుంది. ఇది చదువు మోకరిల్లితే కవిత శీర్షిక ఇది. నేను చదువుతాను చూడండి. చెట్టు ముందో గట్టు ముందో చరిత్ర ముందో నది ముందో నాగలి ముందో పూల లోగిలి ముందో పంట కాల్వ ముందో పండు వెన్నెల ముందో అరణ్యం ముందో మోకరిల్లితే మంచిదే. ఇక్కడికి ఒక భావాంగం అయిపోయింది. ఈ నాలుగు పాదాలు, చెట్టు ముందో గుట్ట ముందో చరిత్ర ముందో నది ముందో నాగలి ముందో పూల లోగిలి ముందో పంట కాలువ ముందో పండు వెన్నెల ముందో అరణ్యం ముందో మోకరిల్లితే మంచిదే. ఇక్కడికో భావాంగం పూర్తయింది. నిర్మాణంలో కూడా అక్కడ చూపిస్తాడనమాట. ఒక్క శరీర ద్రవ్యంతోనే కాదు, మనసు పువ్వు పరిమళంతో కూడా ముందున్నది తప్ప మరేమీ ఉనికిలో లేదన్న అపార ధ్యాసతో, శుభ్ర శాశ్వత శ్వాసతో, ఇష్టచిత్తంతో మోకరిల్లితే మంచిదే. మోకరిల్లితే మంచిదే. ఎట్లా? ఒక శరీర ద్రవ్యంతోనే కాదు, మనసు పువ్వు పరిమళంతో కూడా ముందున్నది తప్ప మరేమీ ఉనికిలో లేదన్న అపార ధ్యాసతో, శుభ్ర శ్వాసతో, ఇష్టచిత్తంతో మోకరిల్లటం మంచిదే. ఇక్కడ ఒక భాగంగా అయిపోయింది అనుకున్నాం కదా. ఆ తర్వాత చూడండి ఎట్లా ఉంటుందో. పై నిర్మాణాలకి కింది నిర్మాణాలకి ఒక తేడాను మనం చూడొచ్చు. గమనం చూడండి. మనసులోకి హరిత లావణ్యకాంతి రావచ్చు, మనసులోకి హరిత లావణ్యకాంతి వాలొచ్చు, రాతి దృఢ శక్తితో దేహకుడ్యంలోకి ఇట్టే ఇమడొచ్చు, పాత పాఠమొక్క పాత పాఠమొకటొచ్చి లోన కొత్త కిటికీని తెరవచ్చు, తడిపాయ మెత్తని లయతో తరలొచ్చి తడపొచ్చు, నేల పొరల త్యాగ రహస్య ధూళి బతుకు పొరకం పోవచ్చు, బతుకు పొరకు అంటొచ్చు, దోసెడు నీళ్లు గుండెపాదుకు సార వలయమై దక్కొచ్చు, అంతర్గత అశాంతి సగల మీద అతిశీతల రజను కురవచ్చు, పూర్వకాలపు స్వేచ్ఛావర్తనమేదో గుర్తుకు రావచ్చు, లేచి మళ్ళీ దారిలో అడుగుడితే లోపల నుంచి కొత్త మొలకల సందడి వినబడుతుంటే దుర్గమ యాత్రే సుగమమై సరళమై సత్యమైపోవచ్చు. ఇక్కడ ఒక భావంగా పూర్తయింది. అట్లా కాదు సింహాసనాలకు మోకరిల్లామా, అట్లా కాదు సింహాసనాలకు మోకరిల్లామా, ఏం జరుగుతుంది చూడండి. మనసు పువ్వును మలినపరుచుకున్నట్లు, చూపు శుద్ధకాంతిని మసకపరుచుకున్నట్లు, ఆత్మ మట్టి సంపదను చేజార్చుకున్నట్లు, హృదయపు ధీరలయకు అపశృతినిచ్చుకున్నట్లు, స్వేచ్ఛా కిరీటాన్ని స్వచ్ఛందంగా పారేసుకున్నట్లు, అంతిమంగా అద్భుత జీవితాన్ని సొంతంగా తగలబెట్టుకున్నట్లు.
ఇది కవిత. దీంట్లో ఆ నిర్మాణం పట్ల ఎంత శ్రద్ధ కవి చూపించాడో ఇక్కడ మనం గమనిద్దాం. మొట్టమొదటి నాలుగు పంక్తుల వరకు ఒక భావాంగం పూర్తయింది, నాలుగు పాదాల వరకు. అదేంటి చూడండి. చెట్టు ముందో, గుట్ట ముందో, చరిత్ర ముందో, నది ముందో, నాగలి ముందో, పొల లోగిలి ముందో, పంట కాలువ ముందో, పండు వెన్నెల ముందో, అరణ్యం ముందో మోకరిల్లితే మంచిదే. వీటన్నిటి మీద మోకరిల్లితే మంచిదే. అక్కడ ఒక భావం ఏం చెప్తున్నాడు, మీరు మోకరిల్లారంటే అది మంచే జరుగుతుంది. కానీ మోకరిల్లటం వరకు ఒక క్రియను గురించి చెప్పాడు. కానీ తర్వాత భావాంగంలో ఎలా మోకరిల్లాలోనో చెప్పాడు. ఎట్లా? ఒక శరీర ద్రవ్యంతోనే కాదు, మనసు పువ్వు పరిమళంతో, ముందు మరేమీ ఉనికి లేదన్న దాంతో, శుభ్ర ధ్యాస శ్వాస ఇష్టచిత్తంతో మోకరిల్లితే మంచిది. అంటే మోకరిల్లాలి, ఎలా మోకరిల్లాలో చెప్ చెప్పాడు. అంటే ఒక ఒక పద్ధతిని ఆ పద్ధతిలో మోకరిల్లటం ఇది క్రియ అయిపోయింది. మరి ఒక కర్మ జరిగిన తర్వాత కర్మ ఫలం ఉంటుంది కదా, అట్లా మోకరిల్లినప్పుడు ఏం జరుగుతుందో చెప్పాడు. ఆ ఏం జరుగుతుందో చెప్పడం అన్నది ఇంకొక నిర్మాణంలో వస్తుంది. మొదట నాలుగు పాదాల వరకు ఒక భావాంగం, తర్వాత ఐదు పాదాలు తొమ్మిది పాదాల వరకు ఒక భావాంగం, అక్కడ పూర్తయిన తర్వాత పదో పాదం నుంచి ఇరవై ఒకటో పాదం వరకు అంటే పదకొండు పాదాలు ఇంకొక భావాంగం చెప్తాడు. ఆ పదకొండు పాదాలు ఏమిటో చూడండి. అదేంటి? మనలోకి హరిత లావణ్యకాంతి రావచ్చు. అంటే పైన చేసిన కర్మకు ఫలితంగా ఏమొస్తుంది? లావణ్యకాంతి ఒకటి రావచ్చు. దేహకుడ్యంలో ఇట్లా ఇమిడిపోవచ్చు. అట్లాగే పాత పాఠం ఒకటి వచ్చి లోన కొత్త కిటికీని తెరవచ్చు. పాత తడిపాయ మెత్తని లయతో లోపలికి రావచ్చు, తడపొచ్చు. త్యాగ రహస్య ధూళి, నేల పొరల త్యాగ రహస్య ధూళి బతుకు పొరకి అంటొచ్చు. దోసెడు నీళ్లు గుండెపాదుకు సారవలయంగా దక్కొచ్చు. అంతర్గత అశాంతి సెగల మీద అతి శీతల రజను కురవచ్చు. పూర్వకాలపు స్వేచ్ఛావర్తనమేదో గుర్తుకు రావచ్చు. లేచి మళ్ళీ దారిలో అడుగుడితే లోపల నుంచి కొత్త మొలకల సవ్వడి వినబడుతుంటే దుర్గమయాత్ర సుగమం కావచ్చు. అంటే మీరు ఒకచోట మోకరిల్లితే, ఒక పద్ధతి ప్రకారం మోకరిల్లితే ఇన్ని ప్రయోజనాలు జరుగుతాయి. మీలోకి ఒక కొత్త జీవశక్తి వస్తుంది చెప్పాడు. ఒక కర్మ అంటే ఒక పని, దానికి ఫలితం. అంటే ఈ కింద ఉన్నటువంటి పాదాలకు, కింద ఉన్న పది పాదాలకు పైనున్న పది పాదాలకు ఒక సమన్వయం ఉంది. ఇది నిర్మాణంలో జాగ్రత్త అంటే ఇది. దేనికది సంబంధం లేకుండా రాయలా. పైన ఉన్నటువంటి నాలుగుని ప్లస్ ఐదు తొమ్మిది పాదాలు, కింద పదకొండు పాదాల్లో ఒక పైన ఐదు పది పాదాల్లో ఏమి చేస్తే అన్నది వస్తే కింద పది పాదాల్లో ఫలితం ఏముంటుంది అన్నది చెప్పాడు. ఇది నిర్మాణంలో జాగ్రత్త తీసుకోవటం అంటే అది.
ఓకే, మంచిగా ఒక ఉద్దేశంతో మంచి పద్ధతిలో మోకరిల్లితే ఏం జరుగుతుందో చెప్పాడు. కానీ తర్వాత ఇంకొక నిర్మాణం వస్తుంది చూడండి. అట్లా కాదు, సింహాసనాలకు మోకరిల్లామా. ఈ సింహాసనాలకు అని పదం ఎందుకు వాడాడో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అధికారానికి, బలానికి, శక్తికి, ప్రయోజనాల కోసం సింహాసనాలకు మొక్కితే ఏం జరుగుతుంది? మనసు పువ్వును మలినపరచుకున్నట్లు, చూపు శుద్ధకాంతిని మసకబార్చుకున్నట్లు, ఆత్మ మట్టి సంపదను చేజార్చుకున్నట్లు, హృదయపు ధీరలయకు అపశృతినిచ్చినట్లు, స్వేచ్ఛా కిరీటాన్ని స్వచ్ఛందంగా పారేసుకున్నట్లు, అంతిమంగా అద్భుత జీవితాన్ని సొంతంగా తగలబెట్టుకున్నట్లు. ఇక్కడ మంచి వస్తువులు చాలామంది కవులు రాస్తారు, మంచి భాష రాస్తారు, ఒక భావోద్వేగాన్ని రాస్తారు. కానీ ఒక నిర్మాణం పట్ల అంత శ్రద్ధ మనకు తీసుకున్నట్లుగా కనిపించదు. ఈ రెండు కూడా చాలా ముఖ్యం. ఒక తాత్విక భావమైనటువంటి ముఖ్యమైన భావం ఉండటం ముఖ్యం, ఆ భావానికి తగినటువంటి భాష ఉండటం ముఖ్యం. ఈ రెండింటినీ కలిపి నిర్మించేటప్పుడు ఒక ప్రకృష్టమైన ఒక ఒక సుందరమైనటువంటి నిర్మాణాన్ని, ఒక ఒక అర్థవంతమైన నిర్మాణాన్ని ఇలా తీర్చిదిద్దటం కూడా చాలా ముఖ్యం. ఇది చూశాడు. ఇంకా మనం ఇంకా మనం ఇది ఇందులో ఒక అద్భుతమైన నిర్మాణం కవి దర్భశయనం వారు ఎలా చూపించాడో మనం చూసాం. ఇంకొకటి రెండు కవితలు మీకు నేను చూపిస్తాను. చిన్న కవిత గోదావరి పుష్కరం గురించి రాశాడు, అది మీరు చూపిస్తాను. అది ఏమంటాడు చూడండి. ద్రవించి ప్రవహించాలే కానీ మనిషిని మించిన నది ఉందా? చిన్న నాలుగే నాలుగే పాదాలు, దాంట్లో ఎంత చక్కటి భావము, భాష. అక్కడ నాలుగు పాదాల్లో ఎంత చక్కటి నిర్మాణం చూపించాడు చూడండి. ద్రవించి ఒక పాదం, ప్రవహించాలే కానీ రెండో పాదం, మనిషిని మించిన నది ఉందా నాలుగో పాదం, మూడు నాలుగు పాదాలు. అంటే పైన పుష్కరాలు, గోదావరి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని నేను రాశాడు. పుష్కరాల కోసం తండోపతండాలుగా గోదావరి నదికి వెళ్ళిపోతుంటాము, అక్కడ స్నానాలు చేసి వస్తుంటాము. కానీ దాని మీద ఎంత గొప్ప భావం చెప్పాడో చూడండి కవి. నువ్వు నువ్వు ఒక ద్రవించాలి, ద్రవించి ప్రవహించాలి, నువ్వే ఒక గొప్ప నదివి, అంతకంటే మనిషిని మించిన నది ఉందంటాడు. అద్భుతమైన తాత్వికత, బ్రివిటీ, చెప్పిన పద్ధతి అన్నీ కూడా సూపర్, చాలా బాగా వచ్చింది అది. ఇంకొకటి చెప్తాను, రెండో వాక్యం అనే కవిత. ఇది నాలుగు నాలుగు పాదాలతోటి మూడు భావాంగాలు చేశారు. నిర్మాణం మీద ధ్యాస పెట్టడం అంటే ఇలా ఎలా ఎలా ఉంటుందో చూడండి. నాలుగు నాలుగు పాదాలతోటి నాలుగు పాదాల్లో ఒక భావంగం ఎలా ఉంటుందో చూడండి. మొదట చూడండి, ఒక వాక్యాన్ని రాస్తాను, అది చెరుకు గడ, మనిషికి వాళ్ళ అది మధుర రసాన్ని అందిస్తుంది. ఇక్కడికి ఒక భావాంగం అయిపోయింది. రెండోది చూడండి. రెండో వాక్యాన్ని రాస్తాను, అది వెదురు బద్ద. రేపటి యుద్ధ సందర్భంలో విల్లంబై అది మనిషికి దన్నుగా నిలుస్తుంది. ఈ రెండు అయిపోయినాయి. ఇక్కడ ఒక దాంట్లో ఏం చెప్పాడు? నాలుగు పాదాల్లో ఒక చెరుకు గడను గురించి చెప్పాడు, అది మధురమైన రస రసాన్ని అందిస్తుందని చెప్పాడు. దాని గురించి ఒక వాక్యం రాస్తాన్నాడు. ఒక వాక్యం దేని గురించి? మధురమైన చెరుకు గడ రసాన్ని అందించే దాని గురించి. రెండోది ఏంటి? రెండో వాక్యాన్ని రాస్తాను, అది వెదురు బద్ద, రేపటి యుద్ధ సందర్భంలో విల్లంబై అది మనిషికి దన్నుగా నిలుస్తుంది అంటాడు. ఇక్కడ పైన మధురమైన రసాన్ని గురించి రాస్తే రెండో దాంట్లో యుద్ధం గురించి రాశాడు, అది విల్లంబులు తయారు చేయటం గురించి రాశాడు. రెండో దాని గురించి రాస్తాను. ఇష్టంగానే రాస్తాను రెండింటిని, రెండింటినీ రాయటం ఇష్టమే. కానీ ఎవరైనా ఇష్టంగానే రాస్తాను రెండింటిని, రెండు కాదు ఒకే వాక్యాన్ని రాయాల్సి వస్తే రెండో వాక్యాన్నే రాస్తాను. ఇక్కడ కవి ఆ కవితను ముగించడం, ముగింపులో ఒక విస్ఫోటనం చేయడం ఆ నిర్మాణ పద్ధతిలో ఉన్న ప్రకృష్ట గుణం ఇది. అది ఏం చెప్తాడు చూడండి. రెండు ఇష్టంగానే రాస్తాను. ఏంటి? మధుర రసమైన చెరుకు గడ్డ గురించి వాక్యం రాస్తాను, వాక్యాలు రాస్తాను, కవిత్వం రాస్తాను, విలనంబుల గురించి కవిత్వం రాస్తాను. కానీ ఎప్పుడైనా ఎవరైనా ఈ రెండింటిలో ఏది గురించి రాస్తావని అడిగితే రెండో దాని గురించి రాస్తానంటాడు. ఒక ఒక వచన కవితని ఇట్లా నిర్మాణం చేయటం అన్నది ఒక దీనికి ఒక కళగా అభ్యసించాలి. ఇది నేను రాసుకుంటూ పోతాను రాస్తాను కాదు, ఇది ఈయన ఒక వచన కవిత నిర్మాణాన్ని ఒక కళగా అభ్యాస అభ్యాసం చేశాడు, ఒక కళగా డెవలప్ చేశాడు. ఇది ఇలా చేసినప్పుడే రాసేటప్పుడు ఎక్కడ ఏ వాక్యాలు ఎంతవరకు ఆపాలి, భావాంగాన్ని ఎక్కడ విభజించాలి, ఎక్కడ ముగించాలి, ఇవి మనకు తెలుస్తుంటాయి. ఇది శ్రద్ధ. ఈ శ్రద్ధ ఈ రోజున యువకులు దీని మీద ధ్యాస పెట్టాలి. పాదాలు ఎట్లా రాస్తున్నాము, విషయం ఎక్కడికి ఆగిపోతుంది, ఏ భావాంగాన్ని ఎక్కడికి ఆపుతున్నాము, ఎక్కడ ముగి ఎక్కడ తీసుకొస్తున్నాము, చివరిలో ఎలా చెప్తాము అన్నది ఇక్కడ వాక్యం. ఈ ఈ కవిత పేరు కూడా రెండో వాక్యం. ఇంతకుముందు చెప్పిన మోకరిల్లితే అనే కవిత, ఆ కవితలో ఉన్న గుండెకాయ లాంటి భావాన్ని ముందుకు తీసుకొచ్చి శీర్షికలో పెట్టాలి. ఇక్కడ కూడా అదే జరిగింది. చూడండి, ఈ కవిత పేరు భూమిక. ఇందులో నాలుగు అంగాలు ఉన్నాయి. ఈ నాలుగు కూడా మూడు భావాంగాలు త్రిపాద నిర్మాణాలు, మూడు పాదాలతోటే ఉంటాయి. నాలుగో నాలుగో భావాంగంలో ఒక పాదం ఎక్కువగా వేస్తాడు. ఆ నిర్మాణం ఎలా తీసుకొచ్చాడో చూడండి. అప్పుడప్పుడు కొన్ని పాత సంగతులు రాస్తాను. ఉదాహరణకు మట్టి గురించి. ఈ కవితని మీరు తెర మీద చూస్తూ ఉండొచ్చు. తెర మీద చూసినప్పుడు ఆ నిర్మాణ పద్ధతి ఎలా వాడాడో మనకి ఈజీగా గ్రహించడానికి వీలుంటుంది. అప్పుడప్పుడు కొన్ని పాత సంగతులు రాస్తాను. ఉదాహరణకు మట్టి గురించి. అప్పుడప్పుడు కొన్ని ప్రస్తుత విషయాలు ప్రస్తావిస్తాను. ఉదాహరణకు మట్టి గురించి.
అప్పుడప్పుడు కొన్ని రేపటి కదలికలను ఊహిస్తాను. ఉదాహరణకు మట్టి గురించి. ఎప్పుడు రాసినా బతుకును బతికించే, నిలబెట్టే, కదిలించే కీలక మూలకం గురించే. ఇందులో ఒక సుష్టు ఒక మంచి నిర్మాణం ఎలా వచ్చిందంటే, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు స్థాయిల్లో ఈ కవిత ఉన్నది. చూడటానికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, కానీ దాని వెనక నిర్మించటంలో ఒక లోతైన ఒక ఆలోచన ఎంత బాగుంటుందో చూడండి. మొదటిది మూడు పదాలు ఏంటి, ఏమంటాడు? కొన్ని పాత సంగతులు రాస్తాను, ఉదాహరణకి మట్టి గురించే. అంటే భవిష్యత్తును గురించి కాకుండా భూతకాలాన్ని గురించి రాస్తున్నాను, పాతకాలాన్ని గురించి రాస్తున్నాను. రాసే ఉదాహరణ ఏంటి? మట్టి గురించి రాస్తా మట్టి గురించి రాస్తాను. అట్లాగే కొన్ని ప్రస్తుత విషయాల గురించి రాస్తాను, వర్తమానం గురించి రాస్తాను. ఉదాహరణకు మట్టి గురించే. అప్పుడప్పుడు కొన్ని రేపటి కదలికలను ఊహిస్తాను, ఉదాహరణకు మట్టి గురించే. అంటే నేను భూతం గురించి రాస్తాను, వర్తమానం గురించి రాస్తాను, భవిష్యత్తును గురించి కా రాస్తాను, భవిష్యత్తులో కాలాన్ని గురించి, వర్తమాన కాలంలో గురించి, అట్లాగే భూతకాలం గురించి రాస్తాను. ఇక అన్నిట్లో రాసేది ఏంటి? మట్టి గురించే. చివరిలో కొసమెరుపు ఏమంటాడు చూడండి, ఎప్పుడు రాసినా బతుకును బతికించే, నిలబెట్టే కదలిక నిలబెట్టే కదిలించే కీలక మూలకం గురించే రాస్తాను. నిలబెట్టేది, బతికించేది ఆ కీలక మూలకం ఏంటది? మట్టి. ఇది ఈయన జీవన తాత్వికత. దర్భశయనం శ్రీనివాసాచార్య గారి జీవన తాత్వికత ఏంటంటే పచ్చదనము, హరితము, మట్టి, వ్యవసాయము, పంటలు, నదులు, జీవము, పెంపుదల. ఇది ఒక వ్యవసాయ శాస్త్రజ్ఞుడు, వ్యవసాయం లోతుగా తెలిసినటువంటి వ్యక్తి దాదాపు ఒక ఇరవై దాకా కవితా సంపుటాలు రాసి వీటన్నిటిలో ఒకే ఒక్క వస్తువుని, జీవితంలో వేరు వేరు కోణాలు ఎన్ని కోణాలు తీసుకున్నా కానీ వీటన్నింటిలో ఉన్నటువంటి ప్రకృతి పచ్చదనం గురించి ఇంత సుదీర్ఘమైన, అంటే దాదాపు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో మొదటి కవితా సంకలనం వస్తే ఇప్పటిదాకా అంటే రెండు వేల ఇరవై నాలుగు దాకా, అంటే ఒకటి అటొక ఇరవై సంవత్సరాలు, ఇటొక ఇరవై నాలుగు సంవత్సరాలు, నలభై నాలుగు సంవత్సరాలు, నాలుగు దశాబ్దాల పాటు ఒకే జీవన తాత్వికతను గురించి ఆయన రాసుకుంటూ వచ్చాడు. Hats off. అందుకే దర్భశయనం శ్రీనివాసాచార్య గారి కవితలు, ఆయన కవిత్వం నాకు బాగా నచ్చుతుంది. ఆయన కవిత్వం చదివి చాలా ఎంజాయ్ చేశాను. దాదాపు అన్నీ చదివి ఉంటాను నేను. ఎక్కువ పత్రికల్లో వచ్చిన సందర్భాల్లోనే ఎక్కువగా చదివాను.
ఈ సందర్భంగా మిగతా కవి మిత్రులందరికీ కూడా ఒక మనవి చేయదలుచుకున్నాను. అదేంటంటే, నేను ఒక జాబితా పెట్టుకున్నాను. చాలామంది కవి మిత్రుల జాబితా ఒకటి దగ్గర పెట్టుకొని ఒక్కొక్క కవితను గురించి ఒక్కొక్కళ్ళ గురించి రాసుకుంటూ వస్తున్నాను. కొంతమంది నా గురించి ఎప్పుడు వస్తుందా అని చూడొచ్చు. అసలు నేను ఎవరిని కూడా అయ్యా మీరు వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు నన్ను అడగలే, నా గురించి రాయండి అని, నా గురించి చెప్పండి అని చెప్పి ఏ కవి కూడా ఇంతవరకు నన్ను అడగలేదు. ఒకప్పుడు నా క్లాస్మేట్లు, పాత మిత్రులు అడిగినా అడిగి పుస్తకాలు పంపించినా కానీ నేను ఆ పనికి పూనుకోలేదు. నా వేదన ఎట్లా ఉంటుంది, నా కవిత్వం మీద నా అభిలాష ఎలా ఉంటుంది, నేను చూసే చూపులో ఆయా కవితల నిర్మాణాలు ఎలా ఉంటాయి, వీటిని గురించి కవయిత్రులు కూడా, నేను కవులు అంటే నేను మగవాళ్ళ గురించి మాత్రమే అని అనుకోవాల్సిన అవసరం లేదు. కవయిత్రుల గురించి కవితలు కూడా నేను చాలా చదువుతుంటాను. నీలి మేఘాల దగ్గర నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఎనభై ఆ ప్రాంతంలో నుంచి వచ్చినటువంటి స్త్రీవాద కవిత్వం అంతా కూడా నేను చదివాను. వేరు వారి వాదాల కవిత్వం చదువుకుంటూ వస్తున్నాను. వీళ్ళందరిలో కూడా చాలా వాటిని గురించి నేను మాట్లాడవలసి ఉంది. నేను దాదాపు ఒక పది రోజులకు ఒకటి తీసుకు తీసుకొస్తున్నాను, ఒక సంచిక తీసుకొస్తున్నాను. నాకు బాగా తెలిసినటువంటి మిత్రులు వాళ్ళ పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి, మేము మాట్లాడుకుంటుంటాం. ఎవరైనా ఎప్పుడైనా వాళ్ళు ఎవరు కూడా నా మీద ఒత్తిడి చేసి ఇట్లా మీరు తొందర తీసుకురండి అని కూడా ఎవరు చెప్పలేదు. కనుక మిత్రులారా, వేచి చూడండి. నేను ఎవరిది ముందు వస్తుందో ఎవరిది వెనక వస్తుందో నేను చెప్పటం లేదు. తర్వాత ముందు వెనకలకు వచ్చినప్పుడు ఫలానా వాళ్ళది ఇది గొప్ప ఇది గొప్ప అని ఉద్దేశం కూడా నాకు లేదు. లేదా పెద్ద వయసు వాళ్ళది చిన్న వయసు వాళ్ళది కూడా రావాలని లేదు. నేను ఇంకొక సంచికలో ఇంకొక ఒక యంగ్ పోయటది రావచ్చు. కనుక నాకు ఫలానా వాళ్ళది ముందు వేయాలి, ఫలానా వాళ్ళది వేయాలి, దీని ప్రాధాన్యాల గురించి కూడా నాకు అంత పట్టింపు లేదు. దీన్ని మీరు మిత్రులందరూ గమనిస్తే మంచిది. చివరిగా ఒక మాట చివరిగా ఒక మాట ఆధునిక సాహిత్య విమర్శలో, ముఖ్యంగా ఆధునిక కవిత్వ విమర్శలో, ఆధునిక వచన కవితలో నిర్మాణం గురించి, వీటన్నిటిని గురించి, తాత్వికత గురించి, ఆ భావనాశక్తి గురించి, వీటన్నిటిని గురించి ఈ సంచికలు మీరు చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. నమస్తే.